ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఈరోజు సాయంత్రం ఉంది. యావత్ భారతదేశం ఎదురు చూస్తున్న మ్యాచ్. ఖచ్చితంగా ఇండియా ఈరోజు పాకిస్తాన్ కుక్కలని కొట్టి వాళ్ళు ఏదైతే మాటలు అంటున్నారో మన ఇండియా వాళ్ళ మాటలకు మాటలతో కాకుండా బ్యాట్ తోటి సమాధానం చెప్పి ఈరోజు విజయాన్ని మన యావత్ యువకులకు అండ్ యావత్ భారతదేశానికి వాళ్ళ విజయాన్ని మనకు అందిస్తున్నారు. అదే ఆ విజయాన్ని మనం ఖచ్చితంగా సెలబ్రేట్ సెలబ్రేట్ చేసుకుంటాం మన మంచిర్యాలలో అని తెలుపుకుంటూ.
ఈరోజు మన వరల్డ్ కప్ టీ ట్వంటీలో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరగనుంది. దీంట్లో ఏదైతే మన ఇండియా టీం ఉందో అది ఖచ్చితంగా కప్పు గెలవడం ఈసారి ఖాయంగా కనబడుతుంది. ఎందుకంటే బ్యాటింగ్ లైనప్ చూసుకున్నా కూడా బౌలింగ్ కానీ, ఇప్పుడు ఏదైతే గ్రౌండ్ కొలంబో ఉందో అది కూడా పూర్తి స్పిన్ అనుకూలంగా ఉన్నటువంటి పిచ్ అది. కాబట్టి ఇండియా గెలవడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. పాకిస్తాన్ లైనప్ చూసుకుంటే అంతేం మెరుగైన ప్రదర్శన వాళ్ళది లేదు. కాబట్టి మన బ్యాటింగ్ లైనప్ ఏది చూసినా కూడా మ్యాచ్ మొత్తం వన్ సైడ్ ఇండియా సైడు పక్కా గెలుస్తుంది.
ఈరోజు ఏడు గంటలకు యావత్ ప్రపంచం ఎదురుచూస్తున్న మ్యాచ్ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఈరోజు జరగబోతుంది. వందకు వంద శాతం మనం టీం తీసుకున్నట్టయితే మన టీమే గెలిచే అవకాశం ఎక్కువ ఉంది. వాళ్ళు ఇప్పటికీ పసికున్నలు అయినటువంటి పాకిస్తాన్ అభిషేక్ శర్మ ఈరోజు మ్యాచ్ ఆడతాడని అడుగుతున్నారు. కానీ సూర్యకుమార్ యాదవ్ దానికి గట్టి సమాధానం ఇచ్చాడు. అభిషేక్ శర్మ ఈరోజు టీంలో ఉంటున్నాడు. టీం చాలా స్ట్రాంగ్గా ఉంది. మన టీం తీసుకుంటే మన టీంలో ఓపెనర్స్ ఇషాన్ కిషన్, అభిషేక్ శర్మ చాలా ఓపెనింగ్ స్టాండ్ ఇచ్చినట్టయితే ఈ మ్యాచ్ స్కోర్ కూడా పెద్దగా వెళ్తుంది. ఆ మ్యాచ్ని డిపెండ్ చేయడానికి కూడా మనం ఎంత పెద్ద స్కోర్ కొట్టినా, ఒకవేళ తక్కువ స్కోర్ చేసినా కూడా ఆ తక్కువ స్కోర్ని మనం కట్టుదిట్టం చేసేటువంటి ఒక మంచి బాలర్ బౌలింగ్ కూడా మనం పటిష్టంగా ఉంది. ఈరోజు మనకు మ్యాచ్లో బుమ్రా ఆడుతున్నాడు, అలాగే అర్ష్దీప్ సింగ్ ఉన్నాడు. వీళ్ళ స్వీమ్కి వాళ్ళు తట్టుకోలేరు. అలాగే మంచి ఫామ్లో ఈరోజు వరుణ్ యాదవ్ వరుణ్ వరుణ్ గారు బౌలింగ్ కూడా ఉంది. అదేవిధంగా వాళ్ళకు స్పిన్ గిట్లా మనకు కొంచెం అలుకుంచినట్టయితే వాళ్ళని చాలా తొందరగా కట్టడం జరుగుతుంది. ఈ మ్యాచ్ ఇండియాకు మరో పండుగే. పక్కా ఈ మ్యాచ్ ఇండియా గెలుస్తుంది. Check the India.
ఈరోజు జరగబోయే దాయాదుల పోరు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ సాయంత్రం ఏడు గంటలకు జరగబోతుంది. కేవలం అది పోటీ పరంగా కాకుండా కేవలం ఇండియా పరంగానే జరుగుతుంది ఆ మ్యాచ్. కావున ఎలాగూ ఇండియాదే పై చేయి సాధిస్తుంది కాబట్టి దాన్ని మనం ఈరోజు మన ఇండియాలో శివరాత్రి జరిగితే పాకిస్తాన్లో కాలరాత్రి జరుగుతుంది. అందరూ దానికోసం వెయిట్ చేస్తూ జాగారం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఆపరేషన్ సింధూర్ మధ్యలో ఆపి నిరాశ చెందినా కూడా ఈరోజు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్తో వాళ్ళకి గుణపాలు గుచ్చి మనం ఆ యొక్క ఫీల్ని ఈరోజు ఎంజాయ్ చేద్దాం. రాత్రి ఈరోజు అభిషేక్ శర్మ టీంలోకి రావడం మనకు పెద్ద భారీ విజయంగా మనం భావించి అభిషేక్ శర్మ గారి శిక్షల కోసం వెయిట్ చేస్తూ కూర్చుందాం.